ఇప్పుడే వస్తుంటే నేను ఒక కాంగ్రెస్ ఎమ్మెల్యే అంటుండు మీరు నన్ను చంపేస్తే నన్ను చంపేస్తే అంటే ఎలక్షన్ లో ఉడగొట్టి నన్ను చంపేస్తే నేను మిమ్మల్ని చంపేస్తా గెలిస్తే అంట ఇంకా ఆ మాటలు మాట్లాడుతున్నాను అవి చూసుకొని ఇలా కాంగ్రెస్ కార్యకర్తలు కూడా చెలరేగిపోయి పిచ్చి పిచ్చి ప్రవర్తనలన్నీ చేస్తారు దయచేసి ఇక్కడ గెలిచి వచ్చిన మా సర్పంచులు ఎవరైతే మొత్తం యాభై ఆరు మంది వారితో పాటు వాళ్ళు చేరుతున్న నలుగురు ఇండిపెండెంట్ సర్పంచ్లు ఉన్నారో అరవై మంది మా ఖానాపూర్ నియోజకవర్గంలో మీకు నేను చేసే విజ్ఞప్తి ఒకటే సర్పంచ్లకు నిధులు అనేది ఎమ్మెల్యే ఇయ్యడు సర్పంచ్లకు నిధులు అనేది ఎవరో దాన ధర్మాల మీదనో వాళ్ళ ఇష్టాయిష్టాల మీద ఉండదు మీకు ఒక విషయం అవగాహన ఉండాలి అవగాహన ఏముండాలి అంటే భారతదేశంలో మనకు ఐదు అంచెల్లో ప్రభుత్వాలు ఉన్నాయి ఐదు స్థాయిల్లో ప్రభుత్వాలు ఉన్నాయి ఢిల్లీలో కేంద్ర ప్రభుత్వం ఉంటుంది హైదరాబాద్లో రాష్ట్ర ప్రభుత్వం ఉంటుంది జిల్లా కాడికి వచ్చే వరకు మీ నిర్మల్ జిల్లాలో నిర్మల్ జిల్లా పరిషత్ ఉంటుంది ఆదిలాబాద్ జిల్లాలో ఆదిలాబాద్ జిల్లా పరిషత్ ఉంటుంది మంచిర్యాల్లో మంచిర్యాల జిల్లా పరిషత్ ఆసిఫాబాద్లో ఆసిఫాబాద్ జిల్లా పరిషత్ ఉంటుంది దాని కిందికి వస్తే మండల పరిషత్తు ఇంకా కిందికి వస్తే గ్రామ పంచాయతీ అంటే ఐదు అంచెల్లో కింద గ్రామ పంచాయతీ మీద మండల పరిషత్తు దాని మీద జిల్లా పరిషత్తు దాని మీద రాష్ట్ర ప్రభుత్వం మీద కేంద్ర ప్రభుత్వం ఇట్లా ఐదు అంచెల్లో ప్రభుత్వాలు ఉంటాయి ఎట్లయితే ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఒక వ్యక్తి ఉంటారో ఆయనకు మంత్రి మండలి ఉంటుందో అట్లాగే గ్రామానికి గ్రామ పంచాయతీకి సర్పంచు సర్పంచ్ గారికి అదనంగా వార్డు మెంబర్లు ఉప సర్పంచులు అందరూ కూడా తోడుగా ఉంటారు అంటే ఏ స్థాయిలో ప్రభుత్వం ఆ పద్ధతిలో నడవాలన్న ఉద్దేశంతో స్థానిక ప్రభుత్వాలు కూడా మంచిగా ఉండాలన్న ఉద్దేశంతో రాజ్యాంగంలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగంలో మనకు హక్కులు మనకు పొందుపరచబడి ఉన్నాయి ఇలా ఎవడన్నా ఎమ్మెల్యే నేను ఇంద్రం ఇన్లీయా నేను ఫలానదియా ఫలానదియా అంటే మీరు వాళ్ళకి చెప్పాల్సింది ఒకటే నువ్వు ఇచ్చేదేమి నీ సొత్తు కాదు నీ అయ్య సొత్తు నీ అత్త సొత్తు కాదు రాజ్యాంగం బాబాసాహెబ్ రాసిన రాజ్యాంగం ప్రకారం నా గ్రామానికి నిధులు రావాలి ఎట్లా ఇయ్యవు నువ్వు అని నిలదీసే హక్కు మనకున్నది ఆ విచక్షణ కూడా మనం తప్పకుండా తెచ్చుకోవాలా తెచ్చుకొని మన హక్కుల కోసం మనం కొట్లాడాలా